Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు మా హస్బెండ్ వాళ్ళ చెల్లెల వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఎన్ని చెట్లు పెట్టిందో అసలు మెసి మెసిగా లేకుండా నీట్గా చాలా బాగా అనిపించింది. సో మీరు కూడా చూసేయండి. ఏ దానికైనా ఓపిక, ఇంట్రెస్ట్ ఉండాలి. ఓపిక పక్కన పెడితే ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్ ఉంటేనే కదా మనం చేసే పనికి ఓపిక కూడా వస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో చూసేద్దాం రండి.
కలర్
చెట్టు కలర్
ఇది మ్యాంగో, గర్నేన్ పూల చెట్టు, జామకాయ, ఎల్లో హైబిస్కస్, పింక్ రోజ్. ఇది పింక్ రోజ్లో చిట్టి గులాబీ, ఇది వైట్ రోజ్, ఇది డార్క్ మెరూన్ రోజ్, ఇది పింక్, ఇది బ్రహ్మకమలం, ఇది కూడా రోజే, ఇది కూడా రోజ్ ఎల్లో కలర్, ఇది పింక్ హైబిస్కస్, ఇది ఆల్ మిక్స్ మసాలా లీఫ్, ఇది హైబిస్కస్.
అంటే ఇది ఎన్ని సార్ ఇది?
బిర్యానీలల్లా, కర్రీస్లల్లా అట్లా మసాలా కోసం. ఇది మల్బెర్రీ, దవర్ణం, హైబిస్కస్, ఇది మల్లెపూలు, జాస్మిన్, ఇది సపోటా చిన్న ఉంటుంది. ఇవన్నీ కంకంబరాలు. ఇది లిల్లీ, ఇది హైబిస్కస్, ఇది కూడా. తర్వాత దీన్ని బ్రయోఫిలం తెలుగులో తెలుగు.
ఇది కూడా ఇది ఇది కూడా
అది
ఏంది ఇది మిద్దెనా లేకపోతే ఇది పొలమా? ఏంది ఇది ఇన్ని చెట్లు?
గార్డెన్
ఇంత మట్టి ఇదంతా ఎట్లా మోసుకొచ్చారు చెప్పాలి మేడం మీరే.
పంటలను పెట్టించి
చెట్ల మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు?
చిన్నప్పటి నుంచి పొలాలలో పనిచేస్తున్నాను. నిన్న మంచి ఫ్లవర్స్ ఉన్నాయి. కానీ నేను చూపిస్తా.
ఏం చేస్తున్నావు చూద్దాం. ఏంటిది అది? కింద పెట్టి దంచాలి.
ఇట్లా పెట్టు, దీన్ని
కింద పెట్ట.
దీని మీద పెట్టి
ఏంటిది అది? రోలా?
మసాలాలు రోలు అని చెప్పు, చెప్పు రోలు అని.
రోలా?
చూద్దాం.
పోయి
అదేంది వాటర్ వస్తున్నా?
కాదు, కప్పు.
కప్ప?
కప్పు చాయ్.
అవునా?
కప్పు చాయ్
నువ్వేం చేస్తున్నావు లాస్య?
ఇది నూరుతున్నా ఇట్లా.
ఏంది అది? ఏమంటారు?
చపాతి.
నాకు తెలియదు.
చపాతీ? చపాతీ చేస్తున్నావంట.
నువ్వు ఏడ తెస్తున్నావు ఈ బొమ్మలు?
నేనే చేసిన.
ఏడా?
ఈడనే.
ఇడనా? నా కోసం తెస్తా, నా కోసం.
నీకోసమే చేసిన.
ఉయ్, ఇడు.
కన్నయ్య, నువ్వు ఏ క్లాస్? ఏ క్లాస్? ఏ క్లాస్?
నర్సరీ.
నీ ఫ్రెండ్ పేరేంది?
సుధాంష్.
మీ టీచర్ పేరేంది?
కళావతి.
అవునా? మమ్మీ పేరేంది?
దుర్గా.
డాడీ పేరేంది?
గోవర్ధన్.
చెల్లి పేరేంది? చెల్లి పేరు?
చెల్లి పేరు హనీ.
నాని పేరు? నాని పేరు?
అంద
ఆ, గట్టిగా చెప్పు.
అందాలు.
తాత పేరు? తాత పేరు?
జనార్దన్.
నా పేరు?
లాస్య.
అత్త పేరు? అత్త పేరు?
అదిక.
మామ పేరు? కానీ అంత హైట్కి ఎగిరేసింది.
బాబాయ్ కోసం నేనే కూర్చున్నా.
ఎగరేసింది ఏమో బావా పేరు నీదా?
నేనే కూర్చున్నా.
నువ్వే ఎగరేస్తున్నావు.
బ్యాంక్ ఎందుకు?
చూసారు కదండి. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.